అండ్ ఇది నిన్న పిఠాపురంలోని ఆ అమ్మవారి గుడి అండ్ కుక్కుటేశ్వర స్వామి గుడి రెండు కలిపి చూసేసాక ఇంకా అక్కడనే డైరెక్ట్గా అయితే అయినవిల్లి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళేసరికల్లా టైము 1:30 అలా అయిపోయింది. సో మేము వెళ్ళేసరికల్లా టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా బయట నుండి గ్రిల్స్ అంటే దేవుడికి గ్రిల్స్ వేసి లాక్ వేసి ఉంటాయి. ఇంకా బయట నుండి అలా దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంకా కొబ్బరికాయ అది తేడానికి అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇక్కడ మమ్మీ వాళ్ళు అయితే ఒక్కొక్క చిన్న చిన్న గుళ్ళు ఉంటే అవన్నీ చూస్తున్నారు. ఇంక మా తమ్ముడు అయితే దర్శనం చేసుకొని కూర్చున్నారండి. ఇంకా మేము లైన్లో వెళ్ళేసరికల్లా ఇంక మా వంతు వస్తుంది. ఇంక మా బుడ్డిదైతే అన్నీ వేసింది. ఇంకా మా బుడిది డ్రెస్ చేంజ్ చేసిందండి బస్సులోనే. ఇంకా నార్మల్గా ఇంట్లో ఉండేటప్పుడు ఒకటో రెండో పడుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికల్లా చూసారు కదా, ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా హ్యాపీగా బయటకు వచ్చేటప్పుడు కల్లా ఇక్కడ భోజనాల్లోనే అన్నసమారాధన అవుతుందమ్మా, తింటారా అన్నారు. సో దేవుడి భోజనం ప్రసాదంతో సమానం కదా. సో వెళ్ళేసరికల్లా 2 అయిపోయింది. దర్శనం అంతా ఇంక చేసుకొని ఇంకా పప్పు పెట్టారు. పప్పు అండ్ అరటికాయ ఫ్రై, కొంచెం సాంబారు, పెరుగు. ఇంకా టేస్ట్ అయితే బాగుంది. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగైతే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. Thanks watching.